నెట్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలా మంది యు విల్ బీ ద నెక్స్ట్ కవితేజ విల్ బీ నెక్స్ట్ కవితేజ అన్నారు నాతో ఐ ఫీల్ వెరీ హ్యాపీ బికాస్ మీకు తెలుసో తెలియదు మీకు తెలియదు అంటారు అంటారు కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు నీ ప్లేస్ నీదే నా ప్లేస్ అంటే నేను దాన్ని ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే నన్ను ఎవరైనా ఎవరితో నా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే యాక్సిస్ తనలో కాదు మార్కెట్ మీద కానీ ఆ మంచి క్రియేట్ చేసిన ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తా అనే పర్స్పెక్టివ్ లో తీసుకుంటా తెలియదు బట్ దర్ వాజ్ అ టైమ్ ఆఫ్టర్ కృష్ణ అనేలా నేను రవితేజ గారు బయోపిక్ చేస్తా నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి ఇటు వెళ్ళాను ఐడియాలో అస్సలు అమ్మ తోడు అదే బేసిక్ బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ దాంట్లో కూడా ఉండాలి అవే ఉండాలి పాజిటివ్స్ అసలుగా ఉండాలి ఇంత జరుగుతుందని పక్కన పెట్టేసి లోపల అది ఒకటి ఫీల్ అవుతుందా ఎవరికి తెలియదు